అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిలో భాగంగా ఆదోని భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకి కేటాయించడం జరిగింది. ఉమ్మడి అభ్యర్థిగా నేను అంటే డాక్టర్ పార్థసారథి ఈరోజు మీ ముందు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరూ అడుగుతా ఉన్నారు, నువ్వు అది చేస్తావా, ఇది చేస్తావా, ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు ఇట్లా అయింది అని. అయ్యా, మొట్టమొదటి సమాధానం చెప్తా చూడండి. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో మొట్టమొదటి మున్సిపాలిటీగా వచ్చిన ఏదైనా ఉందంటే అది ఆదోని మున్సిపాలిటీ. ఈరోజు అంటే ఎప్పుడు మున్సిపాలిటీ అయ్యి ఆదోని ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది? దశాబ్దాల కాలం తర్వాత. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నూట నలభై నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈరోజు కొన్ని కార్పొరేషన్లకు కూడా మారిపోయినాయి. ఇన్నింటిలో అత్యంత వెనుకబడిన మున్సిపాలిటీ ఏదైనా ఉంది అంటే ఆదోని మున్సిపాలిటీ. ఇక్కడ ప్రజలు పడుతున్నంత ఇబ్బందులు ఎక్కడా పడతలేరు. కనీసం ఎండాకాలం చూడండి, తాగడానికి తాగునీరు కూడా లేకుండా, కనీసపు రోడ్లు లేకుండా, పదేళ్ల ముందు ఇరవై ఏళ్ల ముందు ఆదోని ఎట్లా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది తప్ప కింద కూడా అభివృద్ధి చెందలేదు. పోనీ ప్రజలకేమైనా మంచి జరిగిందా? ఏమీ జరగలేదు. వాళ్ళకి రావాల్సిన కనీస సదుపాయాలు లేవు. చదువుకున్న బిడ్డలకి మరింత గొప్ప చదువు చదవాలంటే పెద్దగా విద్యా సంస్థలు ఏమి ఇక్కడ రాలే. పోనీ చదువుకొని వచ్చినాము, మేము ఇంట్లో ఉండి ఎక్కడ ఉద్యోగాలు చేసుకుంటామంటే కొన్ని పరిశ్రమలు ఏమన్నా వచ్చినాయి అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల దెబ్బకి పరిశ్రమలన్నీ పారిపోయినాయి. ఎటువంటి అభివృద్ధి నోచుకోనటువంటి ఆదోని పట్టణానికి ఈరోజు విముక్తి కావాలి. ఎలా విముక్తి వస్తుంది? ఒకే ఒక లక్ష్యంతో విముక్తి వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకుడు సాయిప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి దించేస్తే తప్ప ఆదోనికి విముక్తి రాదు అని ప్రజలంతా చెప్తా ఉన్నారు. మీరంతా అనుకోవచ్చు, ఏమయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారి మీద కక్ష కట్టేవా నువ్వు ఏమన్నా, నీకు ఆయనకి వ్యక్తిగతమైన గొడవలు ఉన్నాయా అంటే, అబ్బాయి అసలు నాకు ఆయనకు పరిచయమే లేదు, నేను ఎప్పుడు ఆయన కలవలేదు, చూడలేదు, నాకు వ్యక్తిగతంగా ఆయన మీద ద్వేషం లేదు, కోపం లేదు. కానీ రెండు లక్షల యాభై వేల మంది ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది ఒకటే ఒకటి, అయ్యా పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే మాకు అన్యాయం చేశాడు, పది సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మాకు రావాల్సిన హక్కుగా రావాల్సిన మా వాటా నిధుల్ని మాకు అందివ్వలేదు, మాకు రోడ్లు వేయలేదు, సంక్షేమ పథకాలు రాలేదు, అంతేకాదు కనీసం మంచినీళ్ళు రావాలంటే కుళాయిలు లేవు, కేంద్ర ప్రభుత్వం మంచినీళ్ళు వేస్తా మంచినీళ్ళు కుళాయిలు ఇస్తామంటే కూడా ఈయన ఇవ్వనివ్వలేదు. మతాలు ఇప్పుడు చాలా చెప్తారు. ఇంకో ఇంకొక రెండో విషయం చూడండి, ఆయన చెప్తాడు, ఏమండి, ఆయన నేను ఎమ్మెల్యేగా ప్రకటించిన వెంటనే ఆయన చెప్పిన ఇంకో మాట ఏమిట్రా అంటే, అబ్బా నేను బ్రహ్మాండ మెజారిటీతో గెలుస్తాను. ఎందుకు గెలుస్తానంటే బీజేపీ వాళ్ళకి ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు కాబట్టి నేను గెలుస్తానా అంటున్నాడు. ఆయన ఉద్దేశం ఏంది? ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన పార్థసారథికి ఓటేయరు, బై డిఫాల్ట్ నాకే ఓటేస్తారు, నేను ఇంట్లో హాయిగా తడిగుడ్డు వేసుకొని పడుకున్నా మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా అనే భావనతో ఆయన ఉన్నట్టుగా ఉంది, కళ్ళగంటున్నట్టుగా ఉంది. అయ్యా, ఈ మంచినీళ్లు రానిటువంటి ప్రజల్లో ముస్లిమ్స్ ఉన్నారా లేదా అని అడుగుతా ఉన్నా. ఆయన చేసిన దౌర్జన్యాలు కేవలం హిందువుల మీద చేశాడా, ముస్లిమ్స్ మీద కూడా చేసే చేయలేదా అని అడుగుతా ఉన్నాను. ఆయన చేసినటువంటి ఎన్నో అక్ర అకృత్యాలన్నీ కూడా అందరి ప్రజలకు చెందినవి కావా అని అడుగుతా ఉన్నాను. నన్ను నన్ను చూడండి, భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం వ్యతిరేకమైన పార్టీ కానే కాదు, ఎప్పుడూ కూడా మతమైన పార్టీ కదా. వైఎస్ఆర్సీపీ మతమైన పార్టీ. మతప్రసాద్ రెడ్డి ఆలోచన ఏంది? ఎంతసేపు అయినా సరే హిందూ ముస్లిం మధ్య గొడవలు సృష్టించి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి తన పబ్బం గడుపుకొని ఎప్పటికీ ఎమ్మెల్యేగా ఉండిపోవచ్చు అనేది ఆ రకమైనటువంటి మతపరమైన ఆలోచనలు చేస్తా ఉన్న వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి గారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ఇతను హిందువో, ఇతను ముస్లిమో, ఇతను క్రిస్టియనో అని ఏ రోజు చూడలేదు. అయ్యా, ఇంటింటికి నరేంద్ర మోదీ గారు ప్రతి నెల మనిషికి ప్రతి తలకి ఐదు కిలోల బియ్యాన్ని ఇస్తా ఉన్నాడు. ఏమంటే హిందువులు సపరేట్ గాను, ముస్లిం సపరేట్ గాను, క్రిస్టియన్ సపరేట్ గా చూసి చేస్తా ఉన్నాడా? రెండవది చూడండి, ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చాం. ఇల్లు ఇచ్చే సందర్భంలో వీడు హిందువు, వీడు ముస్లిం అని చూసి చేశామా? అందరికీ చేశాం మేము. మహిళలకు చేసాం, మహిళా సంఘాలకు సంబంధించిన డబ్బులు మాఫీ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఏ రోజు ఏ సంక్షేమ పథకం ఇచ్చినా, ఏ అభివృద్ధి పథకం ఇచ్చినా ఏ రోజు కూడా నరేంద్ర మోదీ కానీ భారతీయ జనతా పార్టీ కూడా ఏ రోజు కూడాను మతపరంగా దాన్ని చూడనే లేదు. కేవలం కేవలం ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు సాయిప్రసాద్ రెడ్డి గారు నిరంతరం హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవలు సృష్టించే ప్రయత్నం చేయడం, వాళ్ళ మధ్య తన రాజకీయంగా ఎన్నిక కాబడడం, తద్వారా మళ్ళీ వాళ్ళనే దోచుకోవడం, భారతీయ జనతా పార్టీని బూచిగా చూపించి మీరు ఎంతకాలం మోసగిస్తారు ప్రజలని సూటిగా ఆయన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు కూడా చదువుకున్న వాళ్ళు, ఈరోజు అన్ని అన్ని మతాల వారు చదువుకున్నారు, అన్ని కులాల వాళ్ళు చదువుకున్నారు, అందరూ అర్థం చేసుకుంటున్నారు. మీరు చేస్తున్నటువంటి కుటిల రాజకీయాన్ని వాళ్ళు అర్థం చేసుకోగలిగినారు. ఈ రోజు ఏ నేను ఎంతో మంది ముస్లిమ్స్ ముస్లిం యువకుల్ని కలుస్తా ఉన్నాను. సార్ మీరు వచ్చి చాలా మంచి పని చేస్తా ఉన్నారు, మార్పు కోసం మేము వేచి చూస్తా ఉన్నాం, డెఫినెట్ గా మీరు వందకు వంద శాతం గెలుస్తారు, అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు, నన్ను ఆశీర్వదిస్తా ఉన్నారు. అయ్యా, మీరు కలలు కనడం మానండి. నేను వచ్చాను కాబట్టి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద ఈరోజు పోటీ చేస్తా ఉంది కాబట్టి మీరు గెలుస్తారనే పగటి కలలు కనద్దు సాయిప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా చెప్తా ఉన్నాను ఆయనకి. అయ్యా, మీ కాలం చెల్లింది. గత పది సంవత్సరాల్లో మీరు చేసినటువంటి మద్యం వ్యాపారాల గురించి మాట్లాడండి, సవాల్ చేస్తా ఉన్నా ఈరోజు. మీరు చేసినటువంటి దుర్మార్గాల గురించి మాట్లాడండి, మీరు చేస్తున్నటువంటి అకృత్యాల గురించి మాట్లాడండి, మీరు నడిపిస్తున్నటువంటి మట్కా వ్యాపారం గురించి నడి రోడ్డు మీద వచ్చి మాట్లాడండి. ఏ సెంటర్కి రమ్మంటారో నేను చెబుతాను. ఎవరెవరు ఆడిస్తా ఉన్నారు, ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ప్రజలను అణిచేసి కేసులు పెడతామనో, సంక్షేమ పథకాలు తీసేస్తామనో, ఇంకోటనో ఇంకోటనో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు, అణిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయ్యా, పిల్లి కూడా రూమ్ లో వేసి కొడితే తిరగబడుతుంది. ఏదో ఒక రోజుకి ప్రజలు వేచి చూస్తా ఉన్నారు. రోజు వచ్చింది నలభై ఐదు రోజుల్లో ప్రజలు ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా, ఏ రోజు మనం ఓటేయబోతా ఉన్నామా, ఏ రోజు సాయిప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా దించేయబోతున్నామా అని వేచి చూస్తా ఉన్నారు. ఏ అనుమానమే లేదు, మేము గెలవబోతా ఉన్నాం, కూటమి గెలవబోతా ఉంది. ఇక్కడ నేను, అక్కడ నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథిగా నేను గెలుస్తాను. నాగరాజు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా గెలవబోతా ఉన్నారు. మీరు పూర్తిగా మిమ్మల్ని వైఎస్ఆర్సీపీని పూర్తిగా తుడిచిపెట్టుకునే ప్రయత్నం చేస్తాం. చాలా మంది నాకు వైఎస్ఆర్సీపీ నాయకులు ఫోన్ చేస్తా ఉన్నారు. అయ్యా, నేను నాకు ఎవరి మీద కోపం లేదు, నా లక్ష్యం ఒకటే, నా లక్ష్యం ఒకటే, ఆదోని ప్రజల లక్ష్యమే నా లక్ష్యం. ఈ రోజు ఇక్కడికి వచ్చే సందర్భంలో మా అధ్యక్షులు పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నాకు ఒకే లక్ష్యాన్ని ఇక్కడ ఇచ్చారు. అయ్యా ఆదోని కాపాడు, అయ్యా ఆదోని ప్రజలని కాపాడు, అయ్యో ఆదోని ప్రజలకు ఏదైనా మంచి చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ జరగాలంటే ఒక్క వ్యక్తిని ఓడగొట్టాలి నువ్వు. సాయిప్రసాద్ రెడ్డి గారిని ఓడగొట్టి తీసుకొని వచ్చి మాకు బహుమతిగా ఇవ్వమని నాయకులంతా నాకు చెప్పారు. ఆ ఏకైక లక్ష్యంతో నేను ఈ రోజు ఆదోనిలో అడుగు పెట్టాను. వందకు వంద శాతం ఈ రోజు ఆ ఆదోని ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, సాయిప్రసాద్ రెడ్డి గారిని ఓడించాలమైన కోరిక ఉందో, ప్రజల కోరికను తీర్చి తీరుతాననే విషయాన్ని నేను ఈరోజు ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాను. ఈ రోజు వాళ్లకు మాటిస్తా ఉన్నాను. సో ఊపిరి తీసుకోండి, ఇంకా నలభై ఐదు రోజుల్లో ఆదోనికి పూర్తి స్వేచ్ఛ రాబోతా ఉంది. నలభై రోజుల్లో ఆదోని సస్యశ్యామలం కాబోతా ఉంది. కొత్త యుగం రాబోతా ఉంది, కొత్త రాజకీయం రాబోతా ఉంది. చదువుకున్న వాళ్ళం వచ్చి ప్రజల పక్షాన నిలబడి ఈ దుర్మార్గపు దుష్ట రాజకీయాల్ని అంతమొందించే సమయం దగ్గర పడిందనే విషయాన్ని తెలియజేస్తూ ప్రజలు ధైర్యంగా ఉండాలని, పోరాడాలని వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నేను చెప్తా ఉన్నా. అయ్యా మీరందరూ మంచోళ్లే, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ మంచోళ్లే, వాళ్ళెవ్వరు నాకు ఫోన్లు చేస్తారు, అయ్యా మా ఇంటి పత్రాలు పెట్టుకోవాలి అయ్యా, అందువల్ల మాకు భయం అయ్యా, అయ్యా మా మమ్మల్ని పోలీస్ కేసులు పెడతాడయ్యా భయం అయ్యా, మాకు ఇది చేస్తాడు అది చేస్తాడు కొట్టిస్తాడయ్యా భయం అయ్యా, వాళ్ళు తీసుకెళ్లి రౌడీజం చేస్తారయ్యా భయం అయ్యా, మా వ్యాపారాన్ని తీసేస్తాడయ్యా భయం అయ్యా, మాకు మా ఉద్య మా ఇల్లు కొట్టేస్తాడయ్యా భయం అయ్యా, మాకు మా పిల్లల్ని ఎత్తుకుపోతారయ్యా భయం అయ్యా అని చెప్తా ఉన్నారు. అంద ఆ రకంగా ఎంతకాలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అణిచిపెడతారు అని సూటిగా అడుగుతా ఉన్నా. అది ఎంతో కాలం సాగదు కాక సాగదు. వాళ్ళు కూడా బానిసత్వపు సంకెళ్లను తెంచుకొని ఈ రోజు వచ్చి మా కూటమికి ఓటేస్తారు. మీరు చూడండి, లక్ష మెజారిటీతో మేం గెలవబోతా ఉన్నామని సవాలు విసురుతా ఉన్నాను. కావాలంటే మరిన్ని చర్చలు పెడదాం, నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను.
సార్ సార్ బూత్ లెవెల్లో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా లేదని చెప్పేసి ఒక వాదన ఉంది సార్, దీనిపై మీ
అయ్యా ఈ రోజు భారతీయ జనతా పార్టీ పోటీ చేయట్లేదు, అర్థం చేసుకోండి. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు ఓట్లు లెక్కలు తీసుకోండి మీరు. గత ఎన్నికలు కానీ అంతకుముందు లెక్కలు తీసుకోండి, మూడు కలిపితే సాయిప్రసాద్ రెడ్డి గారి పడిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు పడినాయి. కాబట్టి అసలు గెలుపు గురించి మాకు అనుమానమే లేదు, గెలుపు గురించి నాకు టెన్షనే లేదు. మెజారిటీ ఎంత వస్తుందని మాత్రమే ఆలోచన చేస్తా ఉన్నాను. ఏం బాధ లేదు నాకు, నేను సిద్ధంగా ఉన్నాను.
ఈరోజు మా గృహానికి ఎంపీ అభ్యర్థి అయినటువంటి బస్తిపాటి నాగరాజన్న గారికి, అదేవిధంగా ఉమ్మడి బీజేపీ జనసేన టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పివి డాక్టర్ పార్థసారథి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడికి వచ్చి కార్యకర్తలు అందరినీ, నాయకుల్ని, కార్యకర్తలందరినీ కలిసి వీళ్ళిద్దరి విజయానికి మేము కృషి చేస్తామని, అఖండమైన మెజారిటీతోన ఎంపీ గారిని అదేవిధంగా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒకే ఒక్కటి చెప్తాను నేను. ఈరోజు తెలుగుదేశం అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన మూడు కలిసి కూడా బడుగు బలహీన వర్గాలకి ఎంత సముచిత స్థానం కల్పించారనే ఒకే ఒక ఉదాహరణ కర్నూలు పార్లమెంటు. కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి బస్తిపాటి నాగరాజు అన్నగారు, ఆయన చాలా చదువుకున్న వ్యక్తి, మంచి విద్యావంతులు. అదేవిధంగా మంత్రాలయము బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఆదోని పార్థసారథి గారు చదువుకున్న వ్యక్తి, విద్యావంతులు, అదేవిధంగా ఆలూరు వీరభద్రగౌడు, పత్తికొండ కె శాంబాబు గారు, అదేవిధంగా కర్నూలు మొత్తం అందరినీ కలుపుకుంటే ఎక్కువగా బీసీలకు సీట్లు ఇచ్చిన ఘనత మా ఉమ్మడి వాళ్ళదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాము, మీరు బీసీ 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 అని చెప్పి కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల్లో చెవుల్లో పెద్దగా కాలీఫ్లవర్ పెట్టారు తప్పితే బీసీలకు సముచిత స్థానం కల్పించలేదు.
అత్యున్నత స్థానాలు కల్పించింది మా ఉమ్మడి మూడు పార్టీలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా వీళ్ళని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అలాగే ఇంతకుముందు రీసెంట్గా మూడు కోట్లది విషయం బయటపడింది. దాని గురించి టీడీపీ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆ సార్కి మైనస్ పడింది కదా ప్రజల్లో, ఒక దీని గురించి ఏం వివరిస్తారు?
నాకు తెలిసి అది ఏమీ లేదు, నథింగ్, అది ఏమీ లేదు, వదిలేసేయండి దాన్ని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.